నమస్తే, welcome to our channel. మన ముందు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సందర్భంలోనూ ప్రతి మీటింగ్లోనూ ఎల్లో మీడియా ఎల్లో మీడియా అని చెప్పి ఎక్కువగా మాట్లాడుతూ ఉండేవాళ్ళు. కానీ ఆయన సొంతంగా సాక్షి అనే పత్రికను అలాగే సాక్షి మీడియాను పెట్టుకొని దాని పరంగా ఎంత దుష్ప్రచారం చేశారో, ఎన్ని తప్పుడు వార్తలు రాశారో కూడా మనం చూసాం. కానీ ఇప్పుడు పార్టీ ఓడిపోయినా కూడా ఇంకా అది కంటిన్యూ అవుతూనే కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికి కూడా ఇటు పెన్షన్ల విషయంలో కావచ్చు, పోలవరం విషయంలో కావచ్చు, ఇలా ప్రతి విషయంలో కూడా ఇప్పటికీ తప్పుడు వార్తల్ని ప్రచురిస్తూ వస్తుంది. కానీ ఇప్పటికే సాక్షి మీడియాపై, పత్రికపై కొన్ని ఆరోపణలు ఉన్నాయి. ఎందుకంటే సర్క్యులేషన్ లేకున్నా కూడా ఎక్కువ ప్రకటనలు ఆ పత్రికకి ఇచ్చుకున్నారు, దీనిపై కూడా ఎంక్వైరీ జరగాలని చెప్పి ఒక పక్క కూటమి ప్రభుత్వం అయితే చెప్తోంది. సో కానీ ఇప్పటికీ కూడా మారని తీరు కనిపిస్తున్నాం సాక్షి పత్రికలో కానీ మీడియాలో కానీ. సో ఎలా చూడొచ్చు అంటారు? దీని మీద ఎలాంటి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటుందంటారు?
అసలు సాక్షి అనేది అది ఒక న్యూస్ పేపర్ కాదు, అది ఒక పార్టీ అనుబంధ పత్రిక. అంటే కొన్ని కొన్ని రాజకీయ పార్టీలకి అనుబంధంగా కొన్ని పత్రికలు పెట్టుకుంటారు. అవేంటంటే దాదాపుగా పాంప్లెట్ తోటి సమానం. అసలు మామూలుగా సాక్షి పేపర్ని ఒక ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషను వాటితోటి పెట్టారు, కానీ అది ఒక పాంప్లెట్ కింద లెక్క. ఆ పాంప్లెటు ఏం చేస్తుంది? వాళ్ళ పార్టీకి సంబంధించిన వార్తలే వేస్తుంది. అంతకు ముందు రెండు వేల పద్నాలుగు కన్నా ముందర అదే పని చేసింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అదే పని చేసింది. రెండు వేల పంతొమ్మిది తర్వాత అదే పని చేస్తూ ఉన్నది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటి అంటే పాపం జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే పాపం జగన్మోహన్ రెడ్డి పదవి కోల్పోయాడు. పదవి కోల్పోయిన తర్వాత మరి సాక్షి పేపరు ఏం చేయాలి, ఎట్లా బతకాలి? అందుకని ఏం చేస్తున్నారంటే సాక్షి పేపరు జోలికి ఎవరు రాకుండా ఉండటానికి వాళ్ళు ముందరే బ్లాక్మెయిల్ చేద్దాం, ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేద్దాం అనే మోడ్లోకి వెళ్ళిపోయారు. ప్రభుత్వానికి ప్రభుత్వాన్ని బ్లాక్మెయిల్ చేసే వార్తలు రాయటం మొదలుపెట్టారు. ఇప్పుడు ప్రభుత్వం ఏదన్నా యాక్షన్ తీసుకుంది అనుకోండి, సాధారణంగా పేపర్ల మీద ఏమి యాక్షన్ తీసుకోరు, వాళ్ళు రిజైండర్ పంపిస్తారు. ఏదన్నా తప్పుడు వార్త రాస్తే ఆ తప్పుడు వార్తకి ఖండన పంపిస్తారు. ఆ ఖండన వెయ్యాలి, వీళ్ళు వెయ్యరు. ఓ రెండు సార్లు మూడు సార్లు చెప్తారు, ఆ తర్వాత ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తారు. కంప్లైంట్ చేస్తే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా చివాట్లు పెట్టి రిజైన్ చేయండి అని అడుగుతుంది. ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డికి భారతికి తెలుసు. అందుకని వీళ్ళు మనల్ని ఏం చేస్తారు, వీళ్ళు మనల్ని ఏమీ చేయలేరు. అందుకని మనం ఇప్పుడు అడ్డంగా రాద్దాం, మామూలు కన్నా అడ్డంగా రాసేద్దాం. అసలు మామూలుగానే వివేకానందరెడ్డి మర్డర్ జరిగినప్పుడు నారాసుర రక్త చరిత్ర అని రాశారు కదా, అసలు అంతకన్నా బూత్ ఏమన్నా ఉంటుందా జర్నలిజంలో? అంతకన్నా పచ్చి బూత్ ఇంకేదన్నా ఉంటుందా? నారాసుర రక్త చరిత్ర అని రాసి దాని మీద కంటిన్యూస్ స్టోరీలు రాసి అదే చేత్తో వివేకానందరెడ్డి రెండవ భార్య గురించి రాసి, వివేకానందరెడ్డి రెండవ భార్యకి ఒక కొడుకు ఉన్నాడని, ఆ కొడుక్కి ఆస్తి వెళ్తుందని, అందుకని సునీత సునీత అంటే వివేకానందరెడ్డి కూతురు, వివేకానందరెడ్డి అల్లుడు కలిసి చంపించారు అని రాసిన సాక్షి పత్రికకి దాన్ని అసలు పత్రిక అని ఎట్లా అంటాము? అందులో పనిచేసే వాళ్ళని జర్నలిస్టులని ఎట్లా అంటాం? నారాసుర రక్త చరిత్ర అయినా కరెక్ట్ కావాలి, సొంత కూతురు అల్లుడే చంపించారనేదైనా కరెక్ట్ కావాలి కదా. నువ్వు ఆ రోజు ఎలక్షన్ల కోసం అని చెప్పి నారాసుర రక్త చరిత్ర రాశావు. ఆ తర్వాత రాజకీయ పబ్బం గడుపుకోవటానికి నర్రెడ్డి సునీత నర్రెడ్డి సునీత భర్త నర్రెడ్డి రాజశేఖరు కలిసి చంపారని రాశావు. మరి పాత వార్తకి క్షమాపణ చెప్పాలి కదా. అంటే అటువంటివి ఏవి లేకుండా ఏది అవసరమైతే అది రాసుకొని బతికే పత్రిక సాక్షి పత్రిక. అందులో మరి సాక్షి టీవీ అంటే ఇంకా ఇంకా దాని గురించి వేరే చెప్పక్కర్లేదు. ఇటువంటి సాక్షి టీవీకి ఈ సాక్షి పేపర్కి, ఒక సాక్షి పేపర్కి చూస్తేనే నాలుగు వందల డెబ్బై కోట్లు నాలుగు వందల ఎనభై కోట్లు దోచిపెట్టారు ప్రభుత్వం. ప్రజల సొమ్ము, ప్రజల కష్టార్జితాన్ని దోచిపెట్టాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న కాలంలో. సాక్షి కూడా అది మాకున్న అధికారం అన్నట్టుగా మొత్తం దోచుకున్నారు. ఇప్పుడేంటి, ప్రభుత్వం ఎటు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పత్రిక అడ్వర్టైజ్మెంట్లు ఆగిపోతాయి అంతే కదా. ఒక ఒక పదకొండు కో పదమూడు కోట్ల రూపాయల స్కీమ్ ఒకటి ఏదో ఉంటుంది, ఏదో చిన్న చిన్న స్ట్రీట్ వెండర్స్కి లోన్లు ఇచ్చే పథకం, అది చాలా తక్కువ అమౌంట్ ఉంటుంది, అది కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది.
ఆ పథకానికి ఒక ఇరవై కోట్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు సాక్షిలో. అంటే ఏంటి, పథకం కన్నా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్లకు ఖర్చు పెడతారు. అంటే ఏంటి, పథకానికి ఖర్చు పెట్టే డబ్బుల కన్నా అడ్వర్టైజ్మెంట్కి ఎక్కువ ఖర్చు పెడతారు. మరి ఇటువంటి వేషాలన్నీ వేశారు. ఇప్పుడు ఈ సాక్షికి వచ్చిన ఈ ఐదు సంవత్సరాల పాటు దోచిపెట్టిన అడ్వర్టైజ్మెంట్ల మీద, ఈ అడ్వర్టైజ్మెంట్ల మీద ఏదన్నా విచారణ జరిపితే, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ దోచిపెట్టారు కదా సాక్షికి అడ్వర్టైజ్మెంట్ల రూపంలో ప్రభుత్వ డబ్బుని దోచిపెట్టారు, దీని మీద ఏమన్నా ఎంక్వైరీ వేస్తారేమో. ఈ ఎంక్వైరీ వేస్తే మొత్తం ఇన్ఫర్మేషన్ డిపార్ట్మెంట్లో అప్పుడు తుమ్మా విజయ్ కుమార్ రెడ్డి అని ఉండేవాడు కమిషనర్. జగన్మోహన్ రెడ్డి ఎక్కడో ఏరి కోరి తెచ్చి పెట్టుకున్నాడు అతన్ని, ఐఆర్ఎస్ ఆఫీసరు, పిఐబిలో పనిచేసే అతన్ని అతన్ని తెచ్చి పెట్టుకున్నారు ఇక్కడ. అతను మొత్తం దోచిపెట్టేవాడు, ఇంకా వేరే పేపర్లకు ఇచ్చేవాళ్ళు కాదు. ఇంకొకటి ఏం చేశాడంటే ఆ విజయ్ కుమార్ రెడ్డి అనే అతను బిల్లులు అడ్వర్టైజ్మెంట్లు ఇస్తారు కదా, సాక్షి బిల్లులన్నీ క్లియర్ అయిపోయేవి, ఈనాడు బిల్లులన్నీ ఆపేవాళ్ళు. ఈ చూశారు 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 బిల్లులు మాకు రావట్లేదు, మేము అసలు ఈ ప్రకటనలే వేయమని చెప్పారు. గవర్నమెంట్ ప్రకటనలే వేయమని ఈనాడు వాళ్ళు డిక్లేర్ చేశారు. డిక్లేర్ చేయంగానే ప్రభుత్వ ప్రకటనలు వేయమంటున్నారు, ఇంకా వాళ్ళకు వద్దులేండి, మొత్తం సాక్షికి ఇద్దామని. అంటే కనీసం మామూలు పరిస్థితుల్లో మామూలు సాధారణమైన ఒక మనస్తత్వం ఉన్న వ్యక్తి అయితే ఒక పేపర్ మన ప్రభుత్వం ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్ని రిజెక్ట్ చేసింది అంటే సిగ్గుపడతాడు, సిగ్గుతో చచ్చిపోతాడు. ఈనాడు లాంటి పేపరు ప్రభుత్వ ప్రకటనని తిరస్కరించిందా, వెంటనే ఆ బిల్స్ అన్ని క్లియర్ చేయండి, ఆ పెండింగ్ బిల్స్ అని చెప్తాడు మామూలు ఆలోచన ఉన్న వ్యక్తి. కానీ ఇతను మామూలు ఆలోచనలు ఉన్న వ్యక్తి కాదు కదా. ఒక కరుడు కట్టిన ఉగ్రవాదికి ఎటువంటి ఆలోచనలు ఉంటాయో అటువంటి ఆలోచనలు ఉన్న వ్యక్తి కాబట్టి ఈనాడు వాళ్ళు వేయట్లేదు కదా, వాళ్ళకి ఆపేసి అవి కూడా సాక్షికి ఇచ్చేయండి అని చెప్పారు. అంటే సిగ్గులేని ఒక అసలు ఒక ఆ పదం ఎట్లా వాడాలో కూడా అర్థం కావట్లా, ఒక సిగ్గులేని ప్రభుత్వం అట్లా తీసుకొచ్చేసి ఈనాడు వాళ్ళు వెయ్యమంటున్నారండి, మనం ఆ డబ్బులు కూడా సాక్షికే ఇచ్చేద్దాం అని ఎవడన్నా అంటాడా? అసలు ఎవడన్నా? జగన్మోహన్ రెడ్డి అన్నాడు. తీసుకొచ్చేసి మొత్తం ఇప్పుడు ఇప్పుడేంటి ప్రభుత్వం మారింది, రాశారు అన్నీ. గవర్నమెంటు కొత్త గవర్నమెంటు ఇంకా ఛార్జ్ కూడా తీసుకోకముందరే సంక్షేమ పథకాలు ఏమైనాయి, తల్లికి అమ్మకు వందనం ఏమైంది, ఆ పథకం ఏమైంది, ఈ పథకం ఏమైంది అని రాయటం మొదలుపెట్టారు. ఆ తర్వాత వచ్చి జగన్మోహన్ రెడ్డి వచ్చి అన్ని అబద్ధాలు చెప్తాడు.
అబద్ధాలు. ఆయనట మొత్తం ఛార్జ్ తీసుకోగానే అన్ని సంక్షేమ పథకాలు అమలు చేశాట. అంటే మేమందరం కూడా ఈ రాష్ట్రంలోనే ఉన్నాం కదా, మాకు తెలుసు కదా ఎప్పుడు అమలు చేశాడో. ఒక్కొక్క పథకం అమలు చేయడానికి ఆరు నెలలు, ఎనిమిది నెలలు, సంవత్సరం తీసుకున్నాడు. కొన్ని పథకాలు అయితే కరోనా పేరుతోటి ఎగ్గొట్టాడు. అటువంటి జగన్మోహన్ రెడ్డి వచ్చి చెప్తాడు, మేము రాగానే మేము అసలు నెల రోజుల లోపలే ఈ నిర్ణయం తీసుకున్నాం, ఆ నిర్ణయం తీసుకున్నాం, ఈ నిర్ణయం, అన్ని అబద్ధాలే. ఆ అబద్ధాలన్నీ ప్రచారం చేస్తారు. ఈ ఈ మొత్తం ఇదంతా చేసుకొని ఇప్పుడేంటి, ప్రభుత్వం మారిన తర్వాత మా మా వాళ్ళ మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో, మా మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో అని ఆలోచించి ఎదురుదాడి చేయటం, అంటే అటాక్, వాళ్ళే ముందర అటాక్ చేయటం అనమాట. అటాక్ చేస్తే ప్రభుత్వం ఆగుతుంది కదా, విచారణకి వాటికి ఆదేశించకుండా ఆగుతుంది కదా అన్న ఉద్దేశంతో మళ్ళీ మొదలుపెట్టి అన్ని అసత్యాలు, అభూత కల్పనలు. మొత్తం ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్లో ఈ ఆరోగ్యశ్రీ నెట్వర్క్ హాస్పిటల్స్ వాళ్ళు నోటీస్ ఇచ్చారు, అయ్యా మాకు జగన్మోహన్ రెడ్డి బిల్లులు ఎగ్గొట్టాడు, మరి ఆ బిల్లులు ఇవ్వకపోతే మేము ఆగస్టు పదిహేడు నుంచి ఆరోగ్యశ్రీ సేవలను ఆపేస్తామని చెప్పి వాళ్ళు నోటీస్ ఇచ్చారు. నోటీస్ ఇవ్వటం తప్పులేదు, ప్రభుత్వాన్ని వాళ్ళు అడగటం తప్పులేదు. దానికి సాక్షి వాళ్ళు ఏం రాస్తారంటే, చేతులెత్తేసిన ప్రభుత్వం. చేతులెత్తిందా? ఎవరెత్తింది? నువ్వు కదా నిన్న మొన్నటి వరకు అధికారంలో ఉంది, నువ్వు కదా వాళ్ళకి డబ్బులు ఇవ్వంది, వాళ్ళకి ఎగ్గొట్టింది, నువ్వు కదా ఎలక్షన్ల ముందర ఓ రెండు వందల కోట్లు ఇచ్చి వాళ్ళ కాళ్ళు పట్టుకొని బతిలాడి ఆపింది. ఇప్పుడు ఇస్తాడేమో చూడు, ఉండు, వెయిట్ చేయి అంటే వాళ్ళు నోటీస్ ఇవ్వంగానే, అంటే మొత్తం అక్కడ ఆరోగ్యశ్రీ ఆ ట్రస్టు దాంట్లో మొత్తం జగన్మోహన్ రెడ్డి మనుషులు ఉన్నారు. మొత్తం వాళ్ళు ఈ పథకాన్ని కూడా దోచుకు తిన్నారు. దానికి సంబంధించిన ఆధారాలు అవన్నీ కూడా ఉన్నాయి, వస్తాయి, బయటకు వస్తాయి. ఇవన్నీ బయటపడకుండా ఆరోగ్యశ్రీని ఆపేస్తున్నాడు చంద్రబాబు అని మొదలుపెట్టారు ఇదే సాక్షిలో. మొత్తం అన్ని అసత్య ప్రచారాలు. చంద్రబాబు నాయుడు మంచి ప్లాన్ చేసి అసలు నాలుగు లక్షల రూపాయల వ్యయంతో నేను ఇల్లు కట్టిస్తాను పేదవాళ్ళందరికీ అని చెప్పి ఆయన డిక్లేర్ చేస్తే, పేదవాళ్ళ ఇల్లు ఎక్కడా అని రాస్తాడు. ఇల్లు ఇల్లు ఎక్కడ వస్తారు, ఎక్కుతారు, అన్ని ఇళ్ళు కట్టుకుంటారు, అవన్నీ చంద్రబాబు నాయుడు కట్టి పెడతాడు. మీకు హండ్రెడ్ డేస్ ప్లాన్ తీసుకొని పెడుతూ ఉంటే నువ్వు ఒక ఇల్లు కట్టించావా? జగనన్న ఇళ్ళ కాలనీ అన్నావు, ఆ స్థలం కొనటంలోనే దోచుకున్నావు డబ్బులు. మరి అటువంటి పనులు కూటమి ప్రభుత్వం చేయదు కదా. వీళ్ళు స్థలం సేకరిస్తారు, చేస్తారు, పెడతారు, అన్నీ సిస్టమేటిక్గా జరుగుతాయి.
నీలాగా ఐదు లక్షలకి ఎకరం ఐదు లక్షలకి కొని ఎకరం ఇరవై లక్షలకి ప్రభుత్వానికి అమ్మి మధ్యలో డబ్బులు దొబ్బేసే ఈ వైసీపీ ఎమ్మెల్యే లాంటి వాళ్ళు ఉండరు అక్కడ. సిస్టమేటిక్గా ఆఫీసర్లు వాళ్ళ నామ్స్ ప్రకారం చేస్తారు. దాని మీద మళ్ళీ విష ప్రచారం. అందుకనే సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పార్థసారథి వార్నింగ్ ఇచ్చాడు సాక్షికి, పిచ్చి వేషాలు ఏమాకండి, ఇటువంటి పిచ్చి వార్తలు రాస్తే నేను చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుందని. అంటే వీళ్ళకి అదే చెప్తున్నా కదా, మమ్మల్ని ఏం చేయలేరు, మా దగ్గర
ఎలక్షన్స్కి ముందు కూడా పుర డ్రగ్స్ పడ్డప్పుడు కూడా పురంధరేశ్వరి గారిని మెన్షన్ చేస్తూ రాయటం కూడా జరిగింది. ఆవిడ పరువు నష్టం దావా కూడా వేశారు అంటే.
ఒక్కటి కాదు ఒక్కటి కాదు అన్ని అసలు మొత్తం ఇదే. వాడెవడో ఆ సినిమా యాక్టర్ ఉంటాడు, ఆ పోసాని కృష్ణమురళి అని, అతనితోటి మాట్లాడించటం, అది బ్యానర్ వేసుకోవటం. ఇంకా ఇంకో ఇటువంటి చాలామంది దౌర్భాగ్యులు ఉంటారు కదా, వాళ్ళవన్నీ రాసి వాళ్ళతోటి మాట్లాడించటం, రాయించుకోవటం, ఇవన్నీ చేసి ఈ ప్రచారం అన్నమాట. ఈ ప్రచారం చేసి వాస్తవ విరుద్ధమైన వార్తలు రాసేదాన్ని పత్రిక అంటారా? అసలు సాక్షి పత్రిక పత్రికలోకి వచ్చిందే అక్రమ పెట్టుబడులు. అక్రమంగా ప్రభుత్వం అంటే రాజశేఖర రెడ్డి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు, ఆ నిర్ణయాల ద్వారా వచ్చిన క్విడ్ ప్రోకో ద్వారా వచ్చిన డబ్బులతోటి సాక్షి పేపర్ పెట్టారు. పెట్టిన తర్వాత దాన్ని ఏదైనా శుద్ధంగా నడుపుతున్నారా అంటే అసలు అసలు మొత్తం ఇవే వార్తలు. ఈ తరహాలో వార్తలు వేసుకొని అది మాది పత్రిక, మాది చాలా విలువలున్న పత్రిక. మొన్న మొన్న ఏదో సాక్షి చైర్మన్ భారతిరెడ్డి ఏదో ఇంటర్వ్యూలో చెప్తూ ఉన్నది, మేము ఒకటికి రెండు మార్లు రెండు తూర్లు మేము ఎంక్వైరీ చేసుకొని వాస్తవం ఉంటేనే వేస్తామని. వాస్తవం ఉంటేనే వేస్తావా?
కానీ మనం విన్నాం కదా, వాలంటీర్ల ద్వారా పేపర్ కూడా కొనిపించారు, బెదిరించి మరి పేపర్ కొనేలాగా చేశారు అని చెప్పి.
మొత్తం చే ఏంటి అంటే ఎంత చేసినా వీళ్ళు ఈనాడిని దెబ్బకొట్టలేకపోతున్నారు. అందుకని గవర్నమెంట్ డబ్బులతోటి ఈ పేపర్లు కొనిపించి సర్క్యులేషన్ పెంచి ఈనాడిని దెబ్బ కొడదామని ప్లాన్ చేశారు. కుదరలా, సాధ్యం కాల. అట్లా చేసినా ఈనాడే సర్క్యులేషన్లో ఎక్కువ ఉంది. ఆంధ్రజ్యోతికి విపరీతమైన సర్క్యులేషన్ ఉంది. ఆంధ్రజ్యోతిని ఆంధ్రజ్యోతిని ఆపటానికి ఆంధ్రజ్యోతి అంటే ఛానల్స్ అన్నీ ఆపేశారు అక్కడ ఆంధ్రప్రదేశ్లో. పేపర్లన్నీ ఆపటానికి కుదరదు కాబట్టి నానా రకాల ఇబ్బందులు పెట్టారు. ఆంధ్రజ్యోతి రిపోర్టర్ల మీద దాడులు చేశారు. వాళ్ళ ఆఫీసులు, ఈనాడు ఆఫీసులు తగలబెట్టారు.
అసలు ఒక్క అరాచకం కాదు, వాళ్ళు చేసినట్టుగా యువతల వాళ్ళు చెయ్యాలి అంటే ప్రతిరోజు సాక్షి ఆఫీసుల్ని తగలబెట్టాలి. ఎందుకంటే అన్నీ అసత్యాల పుట్ట. అటువంటి సాక్షి పేపర్ని ఈ అసత్యాలు రాయొద్దు అని మంత్రి ఆయన ఆయన హెచ్చరించారు అంటే అది అది చాలా it is a significant point. మొత్తం సాక్షి సాక్షి పేపర్లో మొదటి పేజీ నుంచి చివరి పేజీ దాకా అన్ని అబద్ధాలేనా? ఒక్కటన్నా నిజం రాయరా? ఏ ఎవరో మొన్న చెప్తూ ఉన్నారు సాక్షిలో డేట్ తప్ప ఏది నిజం ఉండదని. ఆ డేట్ ఒక్కటే వాస్తవం, మిగిలిందంతా అబద్ధమే. ఈ టైపులో తీసుకొచ్చి మొత్తం అంటే వాళ్ళకి ఈ ఐదు సంవత్సరాల కాలంలో జర్నలిస్టులకి అక్రిడేషన్లు ఇస్తారు, అంటే వర్కింగ్ జర్నలిస్టులకి అక్రిడేషన్ కార్డులు ఇస్తారు. ఈనాడుకి జ్యోతికి అక్రిడేషన్ కార్డులు ఆపిచ్చేసి సాక్షిలో పనిచేసే ఆఫీస్ బాయ్తో సహా అందరికీ జర్నలిస్ట్ అక్రిడేషన్ కార్డులు ఇప్పించుకున్నారు. అంటే ఎంత విచ్చల విడితనమో మనం అర్థం చేసుకోవచ్చు. జర్నలిస్టులకి ఇవ్వాల్సిన అక్రిడేషన్ కార్డులను కూడా సాక్షిలో ఎవడు పనిచేసినా వాడికి వాడికి ఇచ్చేయటమే. ఇప్పుడు ఇటువంటి ఇటువంటివన్నీ చేసి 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 ఐదు సంవత్సరాల పాటు చేసిన వీళ్ళు ఈ రోజున ఆ అలవాటు మానుకోక ఇప్పుడు బుద్ధి తెచ్చుకోవాలి కదా. అంటే వీళ్ళు ఇంత విషప్రచారం చేసినా కానీ రాష్ట్ర ప్రజలు నిజమేంటో గ్రహించి, మొత్తం నిజం గ్రహించబట్టే కదా జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లతోటి పరిమితం చేశారు. నిజం గ్రహించారు, మనం చెబుతున్న అబద్ధాలని ప్రజలు నమ్మట్లేదు అని అర్థం చేసుకోవాలి కదా. చేసుకొని ఇప్పటికైనా వాళ్ళ వాళ్ళ ప్రవర్తనని మార్చుకోవాలి కదా. వార్తలు కనీసం ఏదో ఒకటి ఒక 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 స్పెషల్ స్టోరీ, రెండు స్పెషల్ స్టోరీలు ఇట్లా జరుగుతుంది, వాస్తవం ఉంటే ఏదన్నా ఇన్వెస్టిగేట్ చేసి రాయొచ్చు. అంతేగాని నువ్వు తీసి పొద్దున లేచిన దగ్గర నుంచి ఏడుపే, ప్రభుత్వం మీద పడి ఏడవటమే. మీకు ఈనాడు ఆంధ్రజ్యోతి చూడండి మీరు, వాళ్ళు కాంక్రీట్గా వార్త రాస్తారు, వాళ్ళ రిపోర్టర్లు పరిశోధన చేసి తీసుకొచ్చింది రాస్తారు. రాసినప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాం మీకు. Jaganmohan Reddy, the great Jaganmohan Reddy ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కరెంటు కోతలు స్టార్ట్ అయినాయి అని చెప్పి ఆంధ్రజ్యోతి వార్త రాసింది. వార్త రాస్తే దాని మీద ఒక పది పేజీల రిజైండర్ పంపించారు. ఎక్కడ కరెంటు కోతలు లేవు, ఆంధ్రజ్యోతి అభూత కల్పనలు రాస్తున్నది అని చెప్పి పంపించారు. కరెక్ట్గా రెండు రోజులతో ఆ రెండు రోజులు మూడో రోజు నుంచి కరెంటు కోతలు మొదలైపోయినాయి, రాష్ట్రం మొత్తం మొదలైపోయినాయి, అన్ని పేపర్లు రాయటం మొదలుపెట్టినాయి. అంటే ఏంటి, ఆంధ్రజ్యోతి నీకు కరెంటు కోతలు మొదలవబోతున్నాయని రాస్తే దానికి అంత పెద్ద రిజైండర్ పంపించావు, అది వాస్తవం. అది అట్లా రాస్తే ఇవన్నీ కూడా పచ్చ మీడియా, పచ్చ పత్రికలు అని చెప్పటం, ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ ఇవన్నీ కూడా అంత పచ్చ మీడియా అని ప్రచారం చేయటం, ప్రభుత్వ ఖర్చుతోటి మీటింగులు పెట్టి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చెప్పిన విషయాలు ఏంటి అంటే పత్రికల మీద విషం చల్లటం, టీవీ ఛానల్స్కి పార్టీలు అంటగట్టడం. నీకు ఏదైనా సరే టీవీ ఫైవ్ ఇన్ని ఇన్ని వార్తలు ప్రసారం చేసింది, ఏదైనా తప్పు అని ప్రూవ్ చేయగలిగావా? ఏదైనా ఇది తప్పు అని ప్రూవ్ చేయగలిగావా? ఈ రోజున నీ టర్న్ వచ్చింది. ఈ రోజు నువ్వు రాసేవన్నీ అబద్ధాలు, అన్ని సత్య దూరమైన వార్తలు అనేది ప్రూవ్ చేయబోతున్నారు. అందుకని సాక్షి మీడియా, సాక్షి మీడియాలో పనిచేసే అంటే వాళ్ళు అక్కడ జర్నలిస్టులు మరి ఉన్నారో లేదో కానీ జర్నలిస్ట్ పేరుతోటి కొంతమంది ఉన్నారు కాబట్టి నేను వాళ్ళని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇప్పటికైనా ఇటువంటి అభూత కల్పనలు మేము రాయము అని చెప్పండి. అని చెబితే ఎంతమంది ఉద్యోగాలు తీసేస్తారు? అందరూ అదే మాట చెప్పండి, మేము రాయమయ్యా చండాలం, ఈ చండాలం మేము రాయమని చెప్పండి. జర్నలిస్టులకి, నిజమైన జర్నలిస్టులకి అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి, టీవీ ఫైవ్ వీటిట్లో పనిచేసే నిజమైన జర్నలిస్టులకి అన్యాయం చేసి మీరు బతకటం వల్ల మీకు ఏ విధమైన తృప్తి ఉంటుంది? అందుకని ఆలోచించాలి అందరూ జర్నలిస్టు జర్నలిస్టు సంఘాలు కూడా ఈ విషయాలన్నీ ఆలోచించి ఒక సాక్షి సంయమనం పాటించకపోతే సాక్షికే నష్టం, వేరే ఎవరికి నష్టం రాదు.
Right sir, thank you sir.
నమస్కారం.